పేరు?
సత్యనారాయణ ఫ్రూట్స్ వ్యాపారం చేస్తారు.
ఏం చేస్తున్నారన్న? ఫ్రూట్స్ వ్యాపారం చేస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎవరికి అనుకూలంగా ఉంటే అలాగే జరుగుతుంటుంది, దానికేముంది.
హ్మ్. అంటే ఈ ఐదేళ్ల పరిపాలన చూసారు కదా! ఏమనిపిస్తుంది అసలు?
విదేశీల పరిపాలన అంటే కొంత పబ్లిక్ మొత్తం తెలుసు. అది అతను చేసింది ఏం చేశాడో, ఏం ఏది అరాచకాలు జరుగుతున్నాయి అన్నీ ప్రజలకు తెలుసు.
హ్మ్.
టీవీ ద్వారాగా తెలుస్తుంది, పేపర్ ద్వారాగా తెలుస్తుంది.
హ్మ్.
దాన్ని బట్టి ప్రజలు నిర్ణయిస్తారు. అది
హ్మ్. అంటే ఇక్కడ ఏమన్నా అభివృద్ధి ఏమైనా చేశారన్న ఈ ఐదేళ్లలో వైజాగ్ సిటీని గాని, లేకపోతే వైజాగ్‌లో ఉన్న పార్లమెంట్ ఏరియాని?
ఇంతకుముందు ఎలాగుంది, ఇప్పుడు అలాగే ఉంది. అది ఏం లేదు.
హ్మ్. అసలేం హ్మ్.
శుభ్రంగా ఏదైతే రుషికొండ ఏదో ఉండేది, శుభ్రంగా ఉండేది, అది పోయింది.
హ్మ్.
అది ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, పలానా ఏరియా దగ్గరికి వెళ్ళి పలానా వస్తువు అది అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
మీ పిల్లలు, మా పిల్లలు, ఎవరి పిల్లలన్నా ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్తే ప పలానా వస్తువు అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు తాతలు తాతల కాడి వచ్చినాయి, అన్నీ అలాగా నాశనం అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి ఒక డెవలప్మెంట్ అనేది ఉంటే బాగుండు. ఆ ఉండేది కూడా డెవలప్ ఏదో చేశారు, అది ఆపేశారు,
అదే.
అనే రకాలుగా జరుగుతుంది.
అన్న ఏంటి మరి ఇక్కడ వైజాగ్ అంటేనే గంజాయికి అడ్డాగా మారిందని, డ్రగ్స్‌కి అడ్డాగా మారిందని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. ఏమంటారు?
ఆ విషయాలు అనేది ప్రభుత్వం చూసుకోవాలి. అది మాది
అంటే గంజాయి వాడకం పెరిగిందని చెప్పేసి ఈరోజు వస్తున్న వార్తలు. ఏం చెప్తారు?
ఇప్పుడే కాదు, ఎప్పుడో పెరిగింది, ఇప్పుడేంటి అది ఎప్పుడో పెరిగింది అది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు పబ్లిక్ అయింది, ఇంకా ఇంప్రూవ్మెంట్ అయిపోయింది అది, అంతే తప్ప ఇంకేం లేదు అది.
హ్మ్. అదే. అన్న ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఎంవీవీ సత్యనారాయణ గారు ఉన్నారు కదా! ఐదేళ్ల నుంచి ఉన్నారు ఈ వైజాగ్ పార్లమెంట్‌కి. మరి ఆయన ఏమన్నా అభివృద్ధి గురించి ఏమన్నా కృషి చేశారంటారా ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏరియాల్లో? ఏం చెప్తారు అసలు?
ఎవరు? సత్యనారాయణ.
ఆ!
సత్యనారాయణ మరి నాకు ఐడియా లేదండి. అతను అభివృద్ధి అనేది లేదు, మామూలుగా ఇప్పుడు ఉండేది అభివృద్ధి అనేది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చారు, పలానా మనిషి వచ్చారని చెప్పగలం, రాలేంది వచ్చాము మేము ఎలా చెప్పగలం?
అదే.
అది
మరేంటి ఈసారి ఎంపీ అభ్యర్థిగా TDP నుంచి శ్రీభరత్ గారు వైజాగ్ ఎంపీ అభ్యర్థిగా, టి వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తూ ఉన్నారు కదా! వీళ్ళిద్దరిలో ఎవరొస్తే బావుంటదంటారు? ఏం చెప్తారు?
మీరు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎవరు కూడా డెవలప్మెంట్ లేదు.
హ్మ్.
ఇప్పుడు పాతలు ఎవరు ఉన్నారో దాన్ని బట్టి గుర్తింపు ఉన్న వాళ్ళకి కంపల్సరీ పడుతుంది.
హ్మ్. అదే. అంటే ఓవరాల్‌గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అన్న ఏం చెప్తారు?
టకాఫోర్గా ఉంటుంది,
ఆ! అదే.
టకాఫోర్గా ఉంటుంది. ఎవరు గెలిచినది ఎలక్షన్ అయిన తర్వాత తెలిస్తే ఓటింగ్ ముందు ఊహించుకోలేము.
అదే. అదే.
ఎందుకంటే నేనెంత ఉన్నాను నువ్వెంత ఉన్నావని మాట్లాడుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
దాన్ని బట్టి ప్రజలు నిర్ణయించింది అది, మనమేం చెప్పలేము.
అదే.
ఇప్పుడు నేను వేస్తున్నానని మీకు తెలియదు కదా, మీరు వేస్తున్నారని నాకు తెలియదు, అంతే కదా అది.
హ్మ్. హ్మ్. ఓకే అన్న. Thank you.